మోటార్ బైకుల విషయంలో వ్యక్తిగత జాగ్రత్తలు మరింత అవసరమని జిల్లా SP సిద్ధార్థ్ కౌశల్ సూచించారు. వాహనాలు చోరీకి గురికాకుండా ఉండాలంటే సెంట్రల్ లాకింగ్ పోర్టు, వీల్ లాక్ను కూడా వినియోగించాలని, అప్పుడు దొంగలు చోరీ చేసేందుకు ఆస్కారం ఉండదని ఆయన చెప్పారు. proddatur లోని కొంతకాలంగా మాయమవుతున్న వచ్చిన TVS XL మోటార్ బైక్లను ప్రత్యేక క్రైమ్ టీం రికవరీ చేసింది. సుమారు 15 లక్షల విలువైన 21 మోటార్ బైకులను బత్తల అంకయ్య నుంచి స్వాధీనం చేసుకున్నారు. అన్నా క్యాంటీన్, ఇతర బహిరంగ ప్రదేశాల్లో పార్క్ చేసిన టీవీఎస్ వాహనాలను డూప్లికేట్ కీలతో నిందితుడు చోరీ చేశాడని విచారణలో వెల్లడైందని జిల్లా SP 3 టౌన్ PS లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పేర్కొన్నారు. కొత్తగా వచ్చిన DSP D Muralidhar, urban CI Venkataramana నేతృత్వంలో crime team constable, head constable Srinivasulu, constables Tirumalaiah, Dastagiri, Lakshmikanth Reddy, ధనుంజయులను SP ఈ సందర్భంగా అభినందించారు.
అఫెండర్ని మనం పట్టుకున్నాము. అదేవిధంగా పట్టుకున్న తర్వాత పబ్లిక్ కూలిపోయిన, పోగొట్టుకున్న విలువైన ఆస్తిని కూడా మనం రికవర్ చేశాము. ఈ విషయంలో, ఈ కేసులో గత ఒక 6 నెలల నుంచి కొన్ని TVS XL motor cycles మన proddatur పట్టణం నుంచి మిస్సింగ్ అవుతా వచ్చింది, గాయబ్ అవుతా వచ్చింది. దీని గురించి మన క్రైమ్ టీమ్ని మనం యాక్టివేట్ చేశాము. 3 టౌన్ సిఐ కూడా ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి కూడా ఈ కేసుని వర్కౌట్ చేశారు. క్రైమ్ కానిస్టేబుల్స్ కూడా కేసు మీద వర్కౌట్ చేశారు. దాన్ని ఫలితాలుగా ఇప్పుడు 21 TVS XL motor cycles ఈరోజు రికవర్ చేసి మనం వాళ్ళ యొక్క రైట్ఫుల్ ఓనర్స్కి అందించగలిగే ఒక స్థాయికి వచ్చాము. ఇందులో మన కొత్త జాయిన్ అయినటువంటి డిఎస్పి మురళీధర్ గారు కూడా స్ఫూర్తితో ఈ కేసుని కంక్లూజన్కి తీసుకువచ్చారు. ఈ క్రైమ్ యొక్క పద్ధతి చూడాలంటే, ఎంఓ చూడాలంటే, ఈ TVS XL motor బైక్స్ని టార్గెట్ చేశారు ఎవరైతే ఇందులో అక్యూజ్డ్ ఉన్నారు. ఎందుకంటే ఇది కొద్దిగా లైట్ వెయిట్ ఉంటుంది, it is easy to carry and handle. అలాగే ఆయన దగ్గర ఒక మాస్టర్ కీ ఉండింది. అక్కడ రెండు మూడు పాత కీస్ని తీసుకొని కొన్ని అందులో మోడిఫికేషన్స్ చేసి దాదాపుగా అన్ని బైక్స్కి, అన్ని TVS XL బైక్స్కి యూస్ పడే విధంగా ఆయన దాన్ని పెట్టుకున్నారు. ఎక్కడైతే అన్నా క్యాంటీన్ కానీ ఇట్లా డాబాల్ ముందు పార్క్ అయినటువంటి బైక్స్ని జాగ్రత్తగా చూసుకుంటూ తీసుకెళ్లడం అనే పద్ధతి ద్వారా ఇది దొంగతనం చేశారు. ఇది మన తీసుకున్న మన హార్డ్ వర్క్ వల్ల, కష్టపడే ఒక కృషి వల్ల ఇది రికవర్ చేయడం జరిగింది. ఇంకా మన సైడ్ నుంచి పబ్లిక్ అందరికీ కూడా మనం ఒక విజ్ఞప్తి చేస్తున్నాము that me motor cycles, me vehicles గురించి మీరు ఇంకా కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా కూడా ఒక వీల్ లాక్ యూస్ చేసినట్టయితే, వీల్ లాక్ అనే ఒక సింపుల్ 200 రూపీస్ ఇన్స్ట్రుమెంట్ అది. అది టూల్ మీరు పెట్టినట్టయితే ఎక్కడ కూడా ఏ మాత్రం కూడా nobody can take your bike. మీరు మీ ఇంటి వద్ద వీధిలో కానీ ఎక్కడైనా మీరు పార్క్ చేస్తే దాన్ని క్యారీ చేయడం చాలా కష్టం అయిపోతుంది. వీల్ లాక్ ఉంటే అప్పుడు ఖచ్చితంగా ఏదో బండి ఎక్కించి పోవాల్సి ఉంది. అది అసాధ్యం బేసికలీ. ఒక సింగిల్ పర్సన్కి, టూ పర్సన్స్కి అసాధ్యమైనటువంటి పని అయిపోతుంది అది. కాబట్టి దయచేసి అందరూ కూడా టూ వీలర్ ఓనర్స్కి నేను అదే రిక్వెస్ట్ చేస్తున్నాము, please start using wheel lock. 203 rupees, 200, 300 rupees investment చేస్తే మీది 1 lakh rupees, 1.5 lakh rupees ఆస్తు మీరు కాపాడగలుగుతారు. అలాగే మనం ఇంకా అప్రమత్తంగా ఉంటాము. టౌన్లో పెట్రోలింగ్ కూడా పెంచుకున్నాము ఈ మధ్యన. అండ్ ఇదే విధంగా ఇంకా కూడా ఎక్కడెక్కడ కూడా మనకు ఈ దొంగతనం కేసెస్ ఉన్నాయి, అన్నిటి మీద కూడా ప్రత్యేక నిఘా మనం పెట్టాము. ఇప్పుడు ఖచ్చితంగా రాబోయే కాలంలో you will see more and more detections and recovery and పబ్లిక్కి మేలు జరిగే విధంగా ఈ క్రైమ్ వర్క్ అయితే కొనసాగిస్తూ ఉంటాము. Thank you so much.